Telangana కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. జీహెచ్ఎంసీ చుట్టుపక్కల ఉన్న ఇరవై ఏడు మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని చెప్పేసి కూడా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మనం చూసుకున్నట్లయితే Pedda Amberpet, Jalpally, Shamshabad, Turkayamjal, Manikonda, Narsingi, Adibhatla, Medchal, Nagaram, Dammaiguda, Pocharam, Ghatkesar, Gundlapochampally, Thoonkunta, Thukkuguda, Kompally, Dundigal, Bollaram, Tellapur, Aminpur, Badangpet, Bandlaguda Jagir, Mirpet, Boduppal, Nizampet, Firzadiguda, Jawaharnagar మున్సిపాలిటీలను అయితే జీహెచ్ఎంసీలు విలీనం చేయాలని చెప్పేసి కూడా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా రెండు వేల మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా కేబినెట్ నిర్ణయించింది. దీంతోపాటు కొత్త పరిశ్రమలకు సొంతంగా విద్యుత్ తయారు చేసుకునేందుకు కూడా అవకాశం కల్పించింది. అంతేకాకుండా ఎన్టీపీసీ ఆధ్వర్యంలో రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల థర్మల్ ప్లాంట్ నిర్మించాలని చెప్పేసి కూడా నిర్మించి నిర్ణయించింది. అంతేకాకుండా Hyderabad ను మూడు సర్కిల్గా విభజించి భూగర్భ కేబుల్ విద్యుత్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా కేబినెట్ నిర్ణయించింది. అంతేకాకుండా భద్రాద్రి జిల్లా Dammaiguda మండలం పెదనావెల్లిలో యంగ్ ఇండియా స్కిల్ కోసం అయితే ఇరవై ఎకరాల భూమిని కేటాయి కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా ములుగు జిల్లా జగ్గన్నపేటలో స్పోర్ట్స్ స్కూల్కు నలభై ఎకరాలు కేటాయిస్తూ కూడా కేబినెట్ అయితే నిర్ణయం చేసుకుంది. అయితే ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే ఇరవై ఏడు మున్సిపాలిటీలను అయితే త్వరలో జీహెచ్ఎంసీలో విలీనం చేయనున్నారు. ఇది కీలక నిర్ణయంగా మనం మాట్లాడుకోవచ్చు.